అందరికీ నమస్కారం. నా పేరు doctor Raviram Kiran Gorantla, neuro physician from Rajahmundry. ఇవాళ నేను మీ అందరితో ఈ కరోనా విపత్తు సమయంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడదలుచుకున్నాను. ఇవాళ చూస్తే కరోనా అనేది, కరోనా పాండమిక్ అనే పదం కన్నా మనందరం కూడా ఫియర్ పాండమిక్ అనే పదాన్ని మనం కరెక్ట్గా వాడితే అది బెటర్. ఈ సిచ్యువేషన్లో అందరినీ చూస్తున్నాం, చాలా భయభ్రాంతులు గురవుతున్నారు. మెయిన్గా చూస్తే పెద్దవాళ్ళు 40 ఇయర్స్ నుంచి అబౌవ్ 65-70 ఇయర్స్ వాళ్ళందరూ కూడా ఏమాత్రం దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా, ఆయాసం వచ్చినా ఎంత భయభ్రాంతులు అవుతున్నారో, ఒకవేళ ఆ వచ్చిన సిమ్టమ్స్ని ఎంత సింపుల్గా మనం మేనేజ్ చేసుకోవచ్చు అన్న, ఇంతకుముందు ఏదైతే ఇలాంటి సిమిలర్ సిమ్టమ్స్ ఇంతకుముందు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా అయితే చాలా చిన్న చిట్కాలు మినిమం ట్రీట్మెంట్తో ఎలాగైతే ఇంప్రూవ్ అయ్యారో అన్న విషయాన్ని కూడా మర్చిపోయి, ఏదైతే ఈ భయం ఉందో, ఈ ఫియర్ పాండమిక్ నడుస్తుందో కరోనా పట్ల, దానికి లోనయ్యి తీవ్ర మానసిక ఒత్తిడికి గురై నిమ్ము కాస్త, అంటే చిన్న న్యూమోనియా కాస్త ఎలా వీళ్ళ భయపడి స్ట్రెస్కి గురై ఆ స్ట్రెస్ వల్ల హార్ట్ మీద ఒత్తిడి పడి, అదేవిధంగా బాడీలో ఉండే రెస్పాన్స్ అంటే ఈ హార్మోన్స్ కానీ న్యూరో ట్రాన్స్మిటర్స్ కానీ ఎలా అయితే ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి చిన్న న్యూమోనియా కాస్త లంగ్ ఫెయిల్యూర్ దా తీసుకొచ్చి ఎలా ఆక్సిజన్ అవసరానికి, వెంటిలేటర్ అవసరానికి, అలాగే సిప్యాప్ బైప్యాప్ మిషన్ అవసరానికి ఎలా తీసుకెళ్తున్నాం మనందరం చూస్తున్నాం. చాలా రకాల ట్రీట్మెంట్లు ఇవాళ ఆన్లైన్లో కానీ, వాట్సాప్లో కానీ, లేదంటే న్యూస్ పేపర్ మీడియాలో కానీ ప్రతిరోజు మనం చాలా మార్పులు చూస్తున్నాం. సుమారు వారానికి కానీ నెలకు కానీ మనం కొత్త రకం మందు ఇది పనిచేస్తుంది, అది పనిచేస్తుంది అని రకరకాల మందులు వస్తున్నాయి మార్కెట్లోకి. అయితే ఈ కరోనా అనే అంశం గురించి మాట్లాడాలంటే ఇది మొత్తం కలిసి మనందరికీ అర్థమైంది డిసెంబర్ టైం నుంచి. సో డిసెంబర్ నుంచి ఇవాళ మనం ఆల్మోస్ట్ సెప్టెంబర్కి వచ్చేసాం. సుమారు ఈ 9 నెలలు గడిచాయి టోటల్గా ఈ కరోనా అనే ఒక ఎపిసోడ్ మనందరం చూస్తున్న ఎపిసోడ్లో ఏం నేర్చుకున్నాం, ఏం అర్థమైంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఈ కరోనా వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చింది లేదా టెస్ట్ పాజిటివ్ అయిందంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు సంప్రదించాలి డాక్టర్ని అనేది మీ అందరికీ నేను కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడదలిచాను. సో కరోనా వైరస్ అనేది అసలు కొత్త వైరసా పాత వైరసా? టాపిక్ గురించి మాట్లాడాలంటే కరోనా వైరస్ అనేది, కరోనా వైరస్ ఈ వైరస్ అనేది ఆల్రెడీ ప్రపంచంలో జంతువుల మధ్య, ముఖ్యంగా క్యామెల్స్ అండ్ బ్యాట్స్ మధ్యలో ఉందని సుమారు ఒక 30-40 సంవత్సరాల నుంచి పేపర్స్ వస్తూనే ఉన్నాయి. కానీ ప్రాముఖ్యంగా చూస్తే 2002లో చైనాలో ఒక చోట ఈ కరోనా వైరస్ కొంత వ్యాప్తి వచ్చిందని కొంత ఎంతో రిపోర్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా అది పెద్ద ఎక్కువగా ఇవాళ ఉన్నంత ప్రభావితం కాకపోయినా ఆ వైరస్ ఆ రోజు కూడా ఒక 30 దేశాల వరకు చిన్నగా పాకిందనే కేసు రిపోర్ట్స్ అయితే మనం చూడొచ్చు. 2012లో మళ్ళీ ఈ మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో మిడిల్ ఈస్టర్న్ రెస్పిరేటరీ వైరస్ అని చెప్పి ఈ రకమైన సుమారు సిమిలర్ కరోనా వైరసే ఆ మిడిల్ ఈస్ట్లో కూడా ఇలాగే ఒక కామన్ ఫ్లూ లాగా ప్రజెంట్ అయ్యి అక్కడ కూడా కరోనా వైరస్ ఒక వన్స్ మోర్ సెకండ్ టైం మనం ప్రామినెంట్గా జనాల్లో ఒక ఇబ్బందిని కలిగించడం అనేది మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. So you can see in the reports. ఇప్పుడు అలా చూస్తే ఇప్పటికే 2019 డిసెంబర్లో మనకి దీని మీద కొంచెం అవగాహన వచ్చింది, చైనాలో స్టార్ట్ అయిందనే ఒక దాంతో మనం ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మనం కరోనా వైరస్ చూస్తున్నాం, కేసులు కానీ దాని ప్రభావం కానీ. సో జనరల్గా కరోనా వైరస్ అనేది ఇన్ఫ్లుయెంజా వైరస్ లాంటిదే, అంతేగాని కరోనా వైరస్ ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ ఎలాగైతే మనకి కామన్ కోల్డ్ అంటే రొటీన్గా వాతావరణ మార్పులో ప్రతి సంవత్సరం మనకు వచ్చే దగ్గు, జలుబు, ఆయాసం ఎలా వస్తుందో అలాంటి ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ వచ్చినప్పుడు వచ్చే ఫ్లూ లాంటి సిమ్టమ్స్ లాగా అలాంటి వైరస్ ఇది. ఇది జంతువుల్లో ఉండేది, మనుషులు జంతువులు ఎప్పుడు కలిసి ఉంటారు కాబట్టి కొంత వారి మనుషుల నుంచి జంతువుల మధ్యలో పాకుతుంది అనే ఒక అండర్స్టాండింగ్ అయితే మనకు ఉంది. కానీ ఇది ఇన్ఫ్లుయెంజా వైరస్ లాంటిదే. సో ఇదేదో భయంకరమైన మహమ్మారి కాదు. అంటే ఒక సినిమాలో చూపించినట్టు ఒక వైరస్ సోకగానే మనిషి ఇమీడియట్గా రోజుల్లో ప్రాణం పోతుంది అనే టైప్ కాదు, అది అపోహ. సో కరోనా వైరస్ ప్రమాదకరమైన వైరస్ అంటే కరోనా వైరస్ ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ లాంటిదే. అంటే ప్రతి సంవత్సరం వాతావరణ మార్పు, వాటర్లో మార్పు, వరద నీరు వచ్చినప్పుడు ఎలాగైతే మనకి దగ్గు జలుబు వస్తుందో అలాంటప్పుడు వచ్చే ఏదైతే మార్పుల్లో వచ్చే ఇన్ఫ్లుయెంజా కానీ అదర్ వైరస్, చాలా వైరస్లు ఉన్నాయి, లక్షల కోట్ల వైరస్లు ఉన్నాయి ప్రపంచంలో. కానీ మనం టెస్ట్ చేసి మనం అర్థం చేసుకోగలిగే వైరస్ మాత్రం మనకు ఇప్పుడైతే ఒక హార్డ్లీ 3 to 4 virus మనం టెస్ట్ చేస్తున్నాం. కానీ కొన్ని లక్షల కోట్ల వైరస్లు ఉన్నాయి, అది మర్చిపోకండి, వాటర్లో కానీ ఎయిర్లో కానీ. సో అన్నీ కూడా మనకి మనలో ఒక జబ్బుని క్రియేట్ చేయలేవు, ఒక జబ్బుని తేలేవు. కొన్ని వైరస్లు మాత్రమే మన బాడీలో ఒక నిమ్ము లాంటి రియాక్షన్ క్రియేట్ చేయగలిగే శక్తి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇన్ఫ్లుయెంజా, మనం ఇంతకుముందు చూసాం స్వైన్ ఫ్లూ లాంటిది. సో అదొక వేరియేషన్ ఆఫ్ ఇన్ఫ్లుయెంజా. సో ఎప్పటికప్పుడు ఈ వైరస్ యొక్క ఆకృతి మారుతూ ఉంటుంది. సో యాంటిజెనిక్ డ్రిఫ్ట్ అంటాం, వేరియేషన్ వస్తూ ఉంటుంది వాటి ఆకృతిలో. ఎందుకు వస్తుంది అంటే మనిషి నుంచి మనిషికి, ప్రపంచం నుంచి అంటే ప్రదేశం నుంచి ప్రదేశం మారినప్పుడు అది కూడా వ్యాప్తి చెందుతూ ఉంటుంది అనమాట, డెవలప్ అవుతూ ఉంటుంది. సో అలా అందువల్ల మనకి కొత్త పేర్లు, కొత్త రకంగా మళ్ళీ అదే సిమ్టమ్స్, ఆయాసం, దగ్గు, జలుబు, జ్వరం. సో కరోనా వైరస్ అనేది పాత వైరస్, కొత్తది కాదు. కానీ దాని ఇప్పుడు స్ప్రెడ్ అవ్వటం లేదంటే దాని యొక్క ప్రభావం మనం ఇప్పుడు అధికంగా చూస్తున్నాం.
సో నేనేమంటానంటే ఇదేదో కొత్త వైరస్, ఇదేదో మనకు తెలియని వైరస్ అని అనుకోవద్దు. సో ఈ పాయింట్ తెలియడం వల్ల మనము అర్థం చేసుకునేది ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది పాత వైరస్ అని తెలియడం ఎందుకంటే బాడీలో ఎప్పుడు కూడా శక్తి కణాలు ఉంటాయి. ఆ శక్తి కణాలు ఏంటంటే వాటిలో మెమరీ సెల్స్ ఉంటాయి. మెమరీ సెల్స్ అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒక వైరస్ కానీ లేదా ఒక ఇన్ఫెక్షన్ కానీ మన బాడీలో ఎక్స్పోజ్ అయ్యి ఉంటే బాడీలో దానంతట దానికి ఒక యాంటీబాడీస్ తయారై ఉంటాయి. ఉండి అది తగ్గిపోయిన తర్వాత దాని యొక్క మెమరీని దాచుకుంటుంది. అంటే మళ్ళీ ఇంకొకసారి అదే వైరస్ వచ్చినప్పుడు ఆ మెమరీ సెల్స్లో అది గుర్తుపెట్టుకుని ఇది ఓకే ఇన్ని సంవత్సరాల క్రితం ఇలా వచ్చింది అనే ఒక మెమరీ దానిలో ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈసారి వచ్చినప్పుడు అంత తీవ్రంగా రాదు. సో అలాగే మనకి కరోనా వైరస్ అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఉంది. యుబిక్విటస్ అంటాం, అంటే వైరస్ కానీ అన్నీ కూడా ఈ ప్రదేశంలోనే ఉంది ఇక్కడ ఉందని ఉండదు. ప్రపంచంలో గాలిలో ఉంటుంది, వాటర్లో ఉంటుంది. వైరస్ అనేది బ్యాక్టీరియా అనేవి అన్ని చోట్ల ఉంటాయి. అంతేగాని స్పెసిఫిక్గా ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో, ఒక చోట, ఒక పూట అంటే ఒక ఎక్కడో ఒక చోటే ఉందనేది కరెక్ట్ కాదు. వైరస్ అనేది ఎక్కడైనా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే బాడీలో కరోనా వైరస్ ఇన్ఫెక్షన్ లాంటిది సిమిలర్ టు ఇన్ఫ్లుయెంజా అలాంటి వైరస్ ఇన్ఫెక్షన్ ఏదొచ్చినా బాడీలో శక్తి కణాలు ఉంటాయి. అవి దాని ఒకవేళ అది జబ్బులాగా మనలో బాడీలో అంటే దాని తీవ్రత ఎక్కువ ఉంటే బాడీ రియాక్ట్ అవుద్ది. ఆ బాడీ రియాక్ట్ అవడంతో వచ్చే సిమ్టమ్సే ఈ దగ్గు కానీ జలుబు కానీ. అంటే ఫస్ట్ మీకు స్లోగా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చిన తర్వాత క్రమేణా సెక్రీషన్స్ పెరుగుతాయి. సెక్రీషన్స్ పెరిగాక క్రమేణా దగ్గు వస్తుంది. ఎందుకంటే ఆ సెక్రీషన్స్ లంగ్ నుంచి బయట తీయాలి కాబట్టి. సో ఇది ప్రాసెస్. అసలు ఎందుకు జ్వరం వస్తుంది? జ్వరం అనేది బాడీ యొక్క రెస్పాన్స్. అంటే బాడీలోకి ఏదైనా ఒక వైరస్ వచ్చినా బ్యాక్టీరియా వచ్చినా ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన బాడీలో ఉన్నప్పుడు దాన్ని మన బాడీ ఎలా డిఫెండ్ చేస్తుంది? ఫస్ట్ టెంపరేచర్ పెంచుద్ది. టెంపరేచర్ పెంచడం అంటే అది బాడీ యొక్క మెకానిజం, ఆ వైరస్ని కానీ బ్యాక్టీరియా కానీ చంపేకి. సో ఆ చంపిన తర్వాత అది కాకుండా శక్తి కణాలు, అలా రకరకాల బాడీ డిఫెన్స్ మెకానిజమ్స్ ఉంటాయి. సో దానివల్ల ఫీవర్ రావటం అనేది మంచిదే. ఫీవర్ వస్తుంది అంటే మన బాడీలో ఒకవేళ ప్రభావితమైన వైరస్ కానీ బ్యాక్టీరియా ఉంటే బాడీ రెస్పాండ్ అవుతుందని. ప్రభావితమైన క్రిమి ఉండి మన బాడీ రెస్పాండ్ అవ్వట్లేదంటే జ్వరం రాదు, త్వరగా డిటీరియరేట్ అయిపోతారు. సో జ్వరం రాగానే కంగారు పడకూడదు. జ్వరం రాగానే ఫస్ట్ మీరు ఏమనుకోవాలంటే ఓకే బాడీలోకి ఒక వైరస్ కానీ ఏదైనా సోకింది, దీనికి బాడీ రెస్పాండ్ అయింది, అందువల్ల మన జ్వరం వచ్చిందని. అందుకే ఫస్ట్ 48 గంటలు కంగారు పడకూడదు. కంగారు పడకుండా ఓపికగా వెయిట్ చేయాలి. జ్వరం మాత్రమే ఉంటుందా ఇంకా సిమ్టమ్స్ పెరుగుతున్నాయని 48 గంటలు దాటిన తర్వాతే మనం పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేయాలి. అంతేగాని ఫస్ట్ జ్వరం రాగానే ట్యాబ్లెట్ వేయకూడదు. బాడీకి కూడా మనం టైం ఇవ్వాలి అడాప్ట్ అవటం కానీ. సో దాని తర్వాత క్రమేణా మనకు వచ్చేది ఏంటి, ఫస్ట్ స్లోగా జలుబు వస్తుంది. జలుబు వచ్చాక స్లోగా మనకి ఏమవుతుందంటే లంగ్స్లో కూడా ఈ జలుబు సెక్రీషన్స్ వల్ల లంగ్లో స్లోగా దగ్గు మొదలవుతుంది. ఎందుకు? ఈ సెక్రీషన్స్ ఉంటాయి కాబట్టి అది కాఫ్ అవుట్ చేయాలి కాబట్టి దగ్గు వస్తుంది.
ఈ రెండు జరిగిన తర్వాత విపరీతమైన నీరసం ఉంటుంది. ఎందుకంటే బాడీలో ఈ కణాలు ఏదైతే ఉన్నాయో మన శక్తి కణాలు, తెల్ల రక్త కణాలు, ఆ లోపల జరిగే ఈ వైరస్ని ఏమంటారు పెరగకుండా దాని మీద ప్రభావం చూపడానికి దాని అంతా ట్రై చేస్తూ ఉంటాయి. ఆ క్రమంలో ఏమవుద్దంటే ఈ కణాలు తగ్గుతాయి, అంటే తెల్ల రక్త కణాలు తగ్గుతాయి. ఆ తెల్ల రక్త కణాలు తగ్గినప్పుడే మనకి విపరీతమైన నీరసం వస్తుంది, దాన్ని న్యూట్రోపీనియా అంటాం. సో ఇవన్నీ ఏంటంటే బాడీ యొక్క మెకానిజమ్స్. ఈ దేని నుంచి ఒక వైరస్ are bacteria నుంచి మన బాడీ ఫైట్ చేసే డిఫెన్స్ మెకానిజం. కానీ మనం ఏం చేస్తున్నాం, అసలు ఫీవర్లో కానీ అసలు బాడీని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వైరస్ ఇల్నెస్ నుంచి డిఫెండ్ చేసే అవకాశం ఇవ్వకుండా ఆది నుంచే మనం కన్ఫ్యూజ్ చేస్తున్నాం. అవసరం లేని మందులు, అనవసరమైన కంగారుతో మనం కన్ఫ్యూజ్ చేస్తున్నాం. సో అందుకని మనం తెలియాల్సిన విషయం ఏంటి, కరోనా వైరస్ అనేది ఇంతకుముందు నుంచి ఉన్న వైరసే, కాకపోతే ఇప్పుడు విరులెంట్ స్ట్రెయిన్ వచ్చింది అంటున్నారు. అదొక మరిన్ని విషయాలు మరీ తెలియజేస్తుంది.